మండలం ఏ రంగంపేట గ్రామ పంచాయతీలో మినీ గోకులంకు భూమి పూజను చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అధికారులతో కలిసి నిర్వహించారు. మినీ గోకులంకు భూమి పూజకు విచ్చేసిన ఎమ్మెల్యే గారికి అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పూర్ణకుంభ స్వాగతం పలికారు. చంద్రగిరి నియోజకవర్గంలోని పాడి రైతులకు మినీ గోకులాలు మంజూరు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పశుసంవర్ధక మరియు పరిశ్రమ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు కోరిన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని విజ్ఞప్తికి సానుకూలంగా స్పందించిన రాష్ట్ర ముఖ్యమంత్రి, పశుసంవర్ధక శాఖ మంత్రి ఈరోజు రంగంపేటలో మినీ గోకులంకు భూమి పూజ చేసి శిలా ఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గడిచిన 5 సంవత్సరాలలో గత ycp పాలకులు స్వార్థ ప్రయోజనాలు, నిర్లక్ష్య వైఖరితో రైతులను, వ్యవసాయ రంగాన్ని గాలికి వదిలేశారన్నారు. ఎలక్షన్ సమయంలో ఇచ్చిన హామీల్లో భాగంగా వర్షాకాలంలో పాడి ఆవుల వల్ల రైతులు పడుతున్న ఇబ్బందులు, కష్టాలను దృష్టిలో ఉంచుకుని చంద్రగిరి మండల పరిధిలోని రంగంపేట నుండి భీమవరం వరకు ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా సుమారు 103 గోకులాలను మంజూరు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ గోకులాలకు సుమారు 2,02,80,000 రూపాయలను మంజూరు చేసిందన్నారు. ఉదాహరణకు 2 ఆవుల మినీ గోకులంకు 1,65,000 రూపాయలు, 4 ఆవుల మినీ గోకులంకు 1,90,000 రూపాయలు, 6 ఆవుల మినీ గోకులంకు 2,35,000 రూపాయలుగా ప్రభుత్వం నిర్ణయించినట్టు ఎమ్మెల్యే పులివర్తి నాని తెలిపారు. ఈ కార్యక్రమం
Okay sir, okay sir.